나는 이것을 쿨러스 포일인지. 나가자. 위로 위로. कुछ <laughs> सुनो <laughs> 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 மா <laughs> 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 నా మీద పొదల్కూరు పోలీస్ స్టేషన్లో నమోదై హైకోర్టులో బెయిల్ మంజూరు చేసినటువంటి కేసుకు సంబంధించి ప్రతి ఆదివారం పది గంటల నుంచి ఐదు గంటల లోపల విచారణ అధికారి ముందు హాజరు కావాలని చెప్పి చెప్పి కోర్టు షరతు విధించడం జరిగింది అందులో భాగంగా ఈరోజు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ రూరల్ డీఎస్పి గారు కాబట్టి ఆయన ముందు ఈరోజు హాజరు కావడం జరిగింది ఆ షర్త్కు లోబడి ఈరోజు హాజరై అక్కడ ఆయన ముందు విచారణ అధికారి ముందు ఈరోజు వెళ్ళడం జరిగింది ఇంతకు మించి ఆ కేసులో మాట్లాడడానికి హైకోర్టు ప్రింట్ మీడియా ముందు కానీ ఎలక్ట్రానిక్ మీడియా ముందు కానీ ఆ ఇన్స్టెంట్ కేసుని గురించి మెరిట్స్ అండ్ డీమెరిట్స్ డిస్కస్ చేయకూడదు అన్న నేపథ్యంలో దాని గురించి ఆ కేసు గురించి మాత్రం వ్యాఖ్యానించదలుచుకోలేదు ఎందుకంటే న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పును గౌరవించాలి కాబట్టి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఈ కేసు యొక్క అనేటువంటి నాకన్నా కూడా మీకే ఎక్కువ తెలిసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మీ ద్వారా నేను తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఎందుకంటే ఏమి జరిగింది అనేటువంటి దానికన్నా ఏమి జరుగుతుంది అనేటువంటిది ఎక్కువగా మీరు ఊహించి ఏదో చెప్తున్నారు కాబట్టి రేపు జరగబోయేది కూడా మీరే ఊహించి చెప్తారని నేను భావిస్తున్నా అందువల్ల అందులో భాగంగానే ఈరోజు న్యాయస్థానం ముందు హాజరు కావ మా విచారణాధికారి ముందు న్యాయస్థానం తీర్పు ప్రకారం హాజరు కావడం జరిగింది రైట్స్